SupremeCourt ఆదేశాలు ఉన్నప్పటికీ ఏబీసీడీ వర్గీకరణ చేయకుండా కాలయాపన చేస్తూ మాల మాదిగల మధ్య సీఎం రేవంత్ రెడ్డి చిచ్చు పెడుతున్నారని మండిపడ్డారు మాజీ డిప్యూటీ సీఎం రాజయ్య. ఎస్సీలను ఏబీసీడీలుగా వర్గీకరించడానికి వెంటనే అసెంబ్లీలో బిల్లు పెట్టాలని కోరారు. వర్గీకరణ చేయకుండా నిర్లక్ష్యం వహిస్తే బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వం పైన ఒత్తిడి తెచ్చే విధంగా మా కార్యాచరణ ఉంటుందంటున్న మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్యతో వరంగల్ ప్రతినిధి Harikrishna face to face.
A B C D వర్గీకరణ చేపట్టకుండా కాలయాపన చేస్తూ కూడా ఇటు ఎస్సీ కులస్తుల మధ్య అయితే చిచ్చుపెట్టే ప్రయత్నాలు చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వాలు అంటూ కూడా మండిపడుతున్నారు. ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు కూడా ఇటు ఏదైతే మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ మాజీ ఎమ్మెల్యే రాజా మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. అసలు ఎందుకు ఈ విధంగా కామెంట్ చేస్తున్నారు? ఇటు ఏదైతే మాదిగ కులస్తుల నుంచి ఇటు మాలల కులస్తుల మధ్య కూడా గత కొద్ది రోజుల నుంచి కూడా చిచ్చు పెట్టే ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ విధంగానే ప్రభుత్వం కూడా వెనకాల సీఎం రేవంత్ రెడ్డి ఉండి ప్రోత్సహిస్తున్నారంటూ కూడా హార్డ్ కామెంట్ చేస్తున్నారు. ప్రస్తుతం ఆ హార్డ్ కామెంట్ సంబంధించి కూడా మనం మాట్లాడదాం. చెప్పండి, ఎందుకు గత కొద్ది రోజుల నుంచి కూడా సుప్రీంకోర్టు సంబంధించిన ఆదేశాలు ఉన్నప్పుడు కూడా ఎందుకు ఎస్సీ వర్గీకరణ చేయడం లేదంటే ఏం మాట్లాడతారు?
రేవంత్ రెడ్డికి చిత్తశుద్ధి లేదని చెప్పడానికి నిదర్శనం, అందరికంటే దేశంలోనే మొట్టమొదటిది మనదే ఉంటుంది తెలంగాణలో ఆర్డినెన్స్ తీసుకొచ్చి వెంటనే ఏబీసీలుగా వర్గీకరిస్తారని చెప్పేసి ఉత్తర ప్రగల్భాలు పలికిండు. సో ఇవాళ మొదటి స్థానం ఎవరు వచ్చింది? హర్యానా ఇప్పటికే ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించడం జరిగింది. తర్వాత ఇక్కడ నీకున్న అడ్డే ఉన్నది, నిన్ను మాదిగలు సీఎం చేశారు, నువ్వే చెప్పినావు జెడ్పీటీసీ కాంచెల్లి సీఎం వరకు మొత్తం మాదిగలే నాకు ఎన్నుకుండి నన్ను నడిపించారు, నా రెడ్డి సామాజిక వర్గం కూడా నాకు ఎంబడి లేదని కూడా మాట్లాడినావు. మరి ఎక్కడ అడ్డుపడ్డదంటే ఇవాళ కొట్టొచ్చినట్టు మొత్తము దీనికి మాలలు అడ్డుపడుతున్నట్టు, మాలల చేతిలో కీలు బొమ్మ లెక్క రేవంత్ రెడ్డి ఈరోజు మరి ఏమంటారు కొట్టు కొట్టు మిట్టాడుతున్నట్టు కనబడుతున్నది. ఎందుకోసం అంటే నేను ముఖ్యమంత్రి కాపాడుకోవాలంటే నాకు కేంద్ర ప్రభుత్వం సహకారం ఉండాలంటే ఖర్గే సహకారం ఉండాలి, కొప్పుల రాజు సిడబ్ల్యూసి మెంబర్ సహకారం ఉంటేనే నేను అక్కడ ఉంటా. వాళ్ళిద్దరు ఎవరి ఇన్ఫ్లుయెన్స్లో ఉంటారంటే బట్టి విక్రమార్క, తర్వాత మల్లు రవి, వీళ్ళిద్దరూ కేంద్రంలో పావులు కలుపుతూ ఉంటే రాష్ట్రంలో మరి వివేక్ వెంకటస్వామి, వినోద్ వెంకటస్వామి, డాక్టర్ వంశీ వీళ్ళు ముగ్గురు రాష్ట్రాన్ని వారికి ఉన్న ఆర్థిక బలంతో, పత్రికా అండ్ టీవీ బలంతో ఈరోజు ఇక్కడ మాలలందరినీ కూడా విచ్చగొట్టే ప్రయత్నం, మాదిగల మీద ఉసుగొల్పే ప్రయత్నం ఇక్కడ వివేక్ చేస్తూ ఉన్నాడు. వీళ్ళందరినీ ఏమంటారు, వాళ్ళందరినీ కట్టడి చేయవలసిన బాధ్యత రేవంత్ రెడ్డిది. ఎందుకంటే ఏఐసిసి మేనిఫెస్టోలో ఇక్కడ రాష్ట్రంలో, అక్కడ దేశంలో కూడా, అక్కడ రాహుల్ గాంధీ, ఇక్కడ రేవంత్ రెడ్డి అందరు కూడా వారు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అదేవిధంగా మనకు చేవెళ్ళ డిక్లరేషన్, ఎస్సీ డిక్లరేషన్లో ఎస్సీలను ఏబీసీ చేయడానికి పార్టీ నిర్ణయం కూడా తీసుకోవడం జరిగింది. మరి ఇక నీకేం కావాలి? దేశంలో ఉన్న నలభై ఏడు పార్టీలు ఇవాళ ఏబీసీలో మద్దతు. ఇక్కడ రాష్ట్రంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు కూడా ఏసీ ఏబీసీలుగా వర్గీకరించారు. మరి నీకు ఏం అడ్డు వచ్చింది అంటే నువ్వు మాలల చేతిలో కీలుబొమ్మలు ఎక్కున్నావు, లేదా ఇంకొక మాట గట్టిగా మాట్లాడంటే మాలలకు నువ్వు అమ్ముడు పోయినావు. ఎందుకంటే ఆర్థికంగా వాళ్ళు ఎదుగున్నారు కాబట్టి అక్కడ అమ్ముడు పోయినావు. లేదా పదవి వ్యామోహంతో ముఖ్యమంత్రి ఎక్కడ ఊడిపోతుందో, ఖర్గే కనుక వ్యతిరేకంగా పోతే, కొప్పులరాజు కనుక నేను వ్యతిరేకంగా పోయేది ఉంటే నేను నా ముఖ్యమంత్రి పోతుంది. ఈ రెండు కారణాల వల్లనే తాత్సారం చేస్తూ ఉన్నాడు.
ముఖ్యంగా చివరిగా ఎస్సీ వర్గీకరణ కోసం బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి మీరు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఎలాంటి ఒత్తిడి తెచ్చేందుకు మీరు ప్రయత్నం చేస్తాం?
సో తప్పకుండా మేము మొత్తం కూడా మీరే చెప్తున్నారు, బీఆర్ఎస్ పార్టీ మొదటి నుంచి వెళ్ళి కూడా రెండు వేల ఒకటి నుండి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఒకటే స్టాండ్లో ఉన్నది. ఎస్సీలను ఏబీసీలుగా వర్గీకరించాలి. దానికి మా మేనిఫెస్టో, ప్రతి మేనిఫెస్టోలో మేము పొందుపరచడం జరిగింది. అదేవిధంగా రెండుసార్లు తీర్మానం చేయడం జరిగింది. స్వయంగా మోడీ గారిని కేసీఆర్ గారు రెండు సార్లు పోతే ఒకసారి అపాయింట్మెంట్ చేయలే, ఒకసారి కలిసి మాట్లాడడం కూడా జరిగింది. అయినా కూడా అప్పుడు బీజేపీ అనుకూలంగా లేదు కాబట్టి అప్పుడు చేయలేని పరిస్థితి. ఎప్పుడైతే ఓట్లు ఎలక్షన్లు దగ్గరకు వస్తున్నాయో మూడోసారి పీఎం కావాలనే ఉద్దేశంతో మోడీ అవకాశవాదంగా మరి మద్దతు ఇవ్వడానికి ముందుకొచ్చాడు. ఆ విషయంలో అది ఏ రకంగా వచ్చినా కూడా మనం మాత్రం అప్రిషియేట్ చేయాల్సిందే. కానీ అమలు చేయడంలో కూడా అంత చొరవ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అనేక విషయాల్లో రేవంత్ రెడ్డి ప్రతిసారి కూడా ఢిల్లీ పోయినప్పుడల్లా బీజేపీ నాయకత్వాన్ని కలిసి వస్తూ ఉన్నాడు. మరి అక్కడ ఏబిసిడి అంశం రావట్లేదా అని అందరు కూడా అనుమానం వస్తూ ఉన్నది. ఏదేమైనా కూడా ఒక్కవేళ కనుక ఇంకా తాత్సార్యం చేసేది ఉంటే, అంటే కాంగ్రెస్ ఏబీసీలు వర్గీకరించడం ఆలస్యం చేసేది ఉంటే తప్పకుండా బీఆర్ఎస్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం వారి పిలుపుని అందుకొని తప్పకుండా ప్రత్యక్ష పోరాటానికి కూడా సిద్ధమవుతాం.
ఏబిసిడి వర్గీకరణ సంబంధించి కూడా బీఆర్ బీఆర్ఎస్ పార్టీ అయితే ఒకటే స్టాండ్ పైన ఉంది. అయితే ఏదైతే సుప్రీంకోర్టు సంబంధించి కూడా ఆదేశాలు ఉన్నప్పుడు కూడా ఇటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఏబిసిడి వర్గీకరణ చేపట్టకుండా కాలయాపన చేస్తున్నారు. ఇటు కేసీఆర్ రానున్న రోజుల్లో కేసీఆర్ పిలుపు మేరకు ఇటు ఏబిసిడి వర్గీకరణ చేసే విధంగా ఇటు కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఒత్తిడి తెస్తామంటూ కూడా ఇటు మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య చెప్తున్న పరిస్థితి వరంగల్ జిల్లాలో ఉందని చెప్పొచ్చు. Journalist Sudheer Krishna, S six news Warangal.